ఐదు సంవత్సరాల వైసీపీ అరాచక పరిపాలనకి సరైన బుద్ధి చెప్పారు. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని అంతులేని అహంకారానికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టిన ఒక ఫ్యాక్షనిస్టు, ఒక సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టింది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి అంటే కేవలం ట్రస్టీగా వ్యవహరించి ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుని కాపాడేదే ముఖ్యమంత్రి పదవి. కానీ సొంత ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరు మీద మూడు ముక్కలాటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆడాలని చూసిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు సరైన గుణపాఠం చెప్పారు. నేను చాలా ప్రెస్ మీట్స్లో చెప్పాను మీతో కూడా. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినప్పుడు ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఆ రోజు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా లేదు. ఎన్టీ రామారావు గారిని ఆ రోజు హైదరాబాద్లో ప్రెస్ ఒక మాట అడిగారు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా తప్పకుండా చేయగలిగారు అంటే ఆ రోజు ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్. ముప్పై సీట్లు వస్తే ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చింది. ఆయన ఒకటి చెప్పారు, ఇది నిశ్శబ్ద విప్లవం. అధికారంలో ఉన్న వ్యక్తులు భయపెడతారనో, చంపుతారనో, ఆస్తులు ధ్వంసం చేస్తారనో బయటికి చెప్పకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు ఓటు హక్కును వినియోగించుకొని ఎలా బుద్ధి చెప్తారో ఈ రెండు సంఘటనలు కూడా ఉదాహరణ. తొంభై నాలుగులో అది అదే నిశ్శబ్ద విప్లవం ఈరోజు మరలా ఈ ఎన్నికల్లో వచ్చింది. మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టి జైల్లో వేయటం, అనరాని మాటలు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇష్టారాజ్యంగా బరితెగించి మాట్లాడటం, బాధ పెట్టడం. పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి జైల్లో వేయటం, ఇష్టారాజ్యంగా కేసులు పెట్టడం, అక్రమ మైనింగ్, లిక్కర్, రాష్ట్రాన్ని లూటీ చేశారు. అందుకే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు దిగారు. ఇంకా మూడు నాలుగు సీట్లు మేము కరెక్ట్గా చేస్తుంటే ఆ మూడు నాలుగులోనే ఉండేవాళ్ళు, లేకపోతే తొమ్మిది వచ్చి నవరత్నాల్లాగానే ఉండేవాళ్ళు. సో అందుకనే ఈరోజు ఈ గురుతరమైన బాధ్యత మా భుజస్కంధాలపై ప్రజలు ఉంచారు. వన్ సైడ్గా జరిగిన ఈ ఎన్నికలు రాష్ట్రంలో అపూర్వమైన మెజార్టీ ఇచ్చిన ఈ ఎన్నికలు ఇవి మా బాధ్యతను పెంచుతాయి. అధోగతి పాలైన ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పట్టాలపై నడిపించాలంటే ఏదో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మూడు పార్టీల కలయికతో ఈ రాష్ట్రాన్ని కేంద్ర సహకారంతో కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పోలవరం కట్టాలి, రాజధాని నిర్మించుకోవాలి, పరిశ్రమలు రావాలి, యువతకు ఉపాధి రావాలా, అనేక సమస్యలు ఉన్నాయి. అల్ల కల్లోలం చేసి పడేశారు రాష్ట్రాన్ని వీళ్ళ సొంత జాగీర్లాగా. పరిశ్రమలు వస్తాయంటే కూడా వెళ్ళగొట్టారు. మీరు చూసారు రుషికొండ మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ లేకుండా ఐదు వందల కోట్లు పెట్టి ఒక రాజభవనాన్ని కట్టారంటే ఎవడి సొమ్ము? విలాసవంతమైన భవనాలు కట్టుకొని ఆ బెడ్రూమ్లు బాత్రూమ్లు చూస్తే మీరు ఇతను పేదవాడు, నేను పేదవాడిని, నాకు టీవీ లేదు, పేపర్ లేదు, ఇవన్నీ కూడా మాట్లాడితే ఈరోజు బాహ్య ప్రపంచానికి ఆ రాజమహల్, ఋషికొండ రాజమహల్ బయటపడింది. ఈ వ్యక్తి నిజ స్వరూపం కూడా ఈరోజు బయటకు వచ్చింది. కాబట్టి ఈరోజు ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం జరిగిన అరాచకాలు అన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరం మా ప్రభుత్వం మీద ఉంది. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చేస్తారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా తొలి సంతకం మెగా డిఎస్సిపై. ఐదు సంవత్సరాలు గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారింది. యువతకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. అందుకే ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేసే విధంగా కూడా మెగా డిఎస్సిని కూడా ప్రకటించారు. మొత్తం కూడా దాదాపు ఇరవై వేలకు పైగా పోస్టుల ప్రకటన మొదటి సంతకం. రెండో సంతకం, ఏదైతే ప్రజలు భయపడ్డారో తమ ఆస్తులు కూడా లాక్కుంటారు ఈ వైసీపీ నాయకులు, ఇవన్నీ కూడా ఒక ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి ప్రభుత్వ భూములను కట్టేశారు. ఇప్పుడు ప్రైవేట్ భూములు కూడా కొట్టేయాలనే పన్నాగాన్ని కూడా మన ప్రజలకు వివరించాం. ఈ నల్ల భూ హక్కు చట్టాన్ని రెండో సంతకంగా రద్దు చేస్తూ సంతకం పెట్టారు. మూడు, పెన్షన్ నాలుగు వేలు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్ ఉంది, దాన్ని వెయ్యి రూపాయలు చేశారు. మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆయన మూడు వేల ఐదు వందలు చేస్తారంట. అందుకే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా పెంచుతామని చెప్పారు. అది కూడా ఏప్రిల్ నుంచే అమలవుతుందని కూడా చెప్పారు. దానిపై నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచుతూ మూడు సంతకం చేశారు. నాలుగో సంతకం, ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఉన్నాయో, పాలిటెక్నిక్ కాలేజీలు, ఐఐటీలు, దీంట్లో దాదాపు ఐదు లక్షల మంది స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా నైపుణ్యాన్ని పెంచే దాంట్లో ఇప్పుడు పద్నాలుగు పంతొమ్మిది మధ్య అదే చేస్తే దాంట్లో కూడా తప్పు జరిగిందని ఎవిడెన్స్ లేకుండా కేసులు బుక్ చేశారు. ఒక ఎవిడెన్స్ కూడా చూపించలేదు. అది కూడా నైపుణ్యాన్ని పెంచుతూ నాలుగో సంతకం చేశారు. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టి ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు రద్దు చేశారు. దుర్మార్గమైన పని. ఈ అన్నా క్యాంటీన్లు మళ్ళీ తిరిగి తెరిపించడానికి ఐదో సంతకం పెట్టారు. ఈ మొదటి ఐదు సంతకాలు ఇది బడుగు బలహీన వర్గాల ప్రజలకి, యువతకి, అందరు కూడా సమాజంలో ఉన్న అన్ని వర్గాలకు కూడా ఉపయోగపడే సంతకాలు. సైకో పరిపాలనకు తెరదించుతూ వాళ్ళు చేసిన అసమర్థ అసంబద్ధ నిర్ణయాల్ని కాలరాస్తూ తొలగిస్తూ తీసుకున్న నిర్ణయాలు. ఇది ఒక చారిత్రాత్మకమైన సంతకాలు. ఇకపోతే ఇక్కడ చూస్తే మన దగ్గర కూడా ఐదు సంవత్సరాలు అరాచకాలు బాగా జరిగినాయి.
పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు చనిపోయారు. ఎనిమిది మంది మైనింగ్ గుంతల్లో పడి పిల్లలు చనిపోయారు. భూములు ఆక్రమించుకున్నారు. తెలంగాణ మద్యం అమ్మారు, బియ్యం అమ్మారు, గుట్కాలు అమ్మారు, పేకాట క్లబ్బులు పెట్టారు, దొంగ నోట్లు తయారు చేశారు, దొంగ లెక్కలు తయారు చేశారు. ఒకటి కాదు, ఇది చేశారు అది చేయలేదు అనేది కాకుండా అన్నీ చేశారు. చాలాసార్లు చెప్పాం, ఇంతమంది పిల్లలు ఎందుకు చనిపోతారు, మీరు కూడా ఉన్నారు ప్రెస్ మీట్లో, కనీసం అధికారులతో మీరు రివ్యూ పెట్టండి అని చెప్పినా వ్యంగ్యంగా వాళ్ళ అజాగ్రత్త వల్ల చనిపోయాడు అని చెప్పాడు. కానీ కనీసం అధికారులతోని రివ్యూ పెట్టలే. వారం వారం మైనింగ్లో వచ్చిన డబ్బులు వసూలు చేసుకొని ఇదేదో ఒక ఆట విడుపులాగా ఈ నియోజకవర్గాన్ని అతను అనుకున్నాడు. డబ్బులు సొమ్ము గురజాల, సోకు నర్సాపేట తయారైపోయారు. హైదరాబాద్లో కాంప్లెక్స్లు, నర్సాపేటలో కాంప్లెక్స్లు, ఇవన్నీ కూడా వికటాటహాసంగా మనుషులను చంపడం ఇవన్నీ కూడా చేశారు. వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. రిజిస్ట్రేషన్ రిజిస్టర్ ఆఫీసులో అక్రమ రిజిస్ట్రేషన్ చాలా జరిగింది. ఎండోమెంట్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ప్రైవేటు భూములు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వీళ్ళందరూ బయట తిరుగుతున్నారు, వెళ్ళి ఎక్కడెక్కడ గుళ్ళకు గోపురాలు తిరుగుతున్నారు. ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా చేసిన పాపాలు పోవు, అన్నీ కూడా చట్టపరిధుల్లోకి వస్తాయి. నేను కూడా చెప్పాను, వాళ్ళ హింస మనం చేయొద్దు, వాళ్ళు చేసిన తప్పులు మనం చేయొద్దు, దాడులు మీరు పాల్పడొద్దు. మీరు ఏమైనా ఉంటే అన్ని చట్ట ప్రకారం మనం నిర్ణయాలు చేద్దాం, శిక్ష శిక్ష తప్పదు ఇవన్నీ దుర్మార్గాలకి. కొంతమంది చనిపోతే కేసులు కూడా లేవు, పెట్టలే. సో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది, వీటన్నిటి మీద ఎంక్వైరీ చేసి. నేను కూడా ఒక నంబర్ ఇచ్చాను, వ్యాపారాలు జోలికి పోవద్దు, దాడులు పాల్పడద్దు, మీరు ఎవరున్నా నా దృష్టి తేండి అని ఇచ్చాను. నాకు చాలామంది వైసీపీ వాళ్ళు కూడా ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఏమైనా సమస్యలు అంటే నేను కూడా చెప్పాను, మన గ్రామంలో గొడవ జరిగితే మా నాయకుడి మీదనే చర్యలు తీసుకోమని నేనే చెప్పాను. ఆయన చేసిపోయి జైలు వేసి కోర్టుకు పెట్టారు. వైసీపీ వాళ్ళు ఎప్పుడైనా చెప్పారు చెప్పారు ఒక్క వైసీపీ నాయకుడి కార్యకర్త పోలీస్ స్టేషన్ చేసిపోయి ఎప్పుడన్నా దండించారు? ఇది మా నిబద్ధతకి నిదర్శనం. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికలకు ముందు మేము ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు పరుస్తాం. ఒకటి ప్రభుత్వ పరంగా అమలు పరుస్తాం, రెండు ప్రభుత్వం పార్టీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు కానీ, మేము ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు కానీ అవన్నీ కూడా అమలు చేస్తాం. అధికారులతో కూడా సమీక్ష పెట్టి అవన్నీ అమలయ్యేటట్టుగా కూడా చూస్తాం. అదేవిధంగా నియోజకవర్గంలో హౌసింగ్ కానీ, లేకపోతే బరియల్ గ్రౌండ్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా అడిగారు. పిడుగురాళ్ళలో కూడా చాలామంది అన్ని కులాలు, ఎస్సీలు, బీసీలు, అదేవిధంగా కాపు సోదరులు కూడా అడిగారు బరియల్ గ్రౌండ్ కావాలని. అది కూడా దానికి కూడా స్థలం కేటాయిస్తాం. కమ్యూనిటీ హాల్స్ కూడా అడిగారు. నియోజకవర్గం ఒక యూనిట్, మండలం ఒక యూనిట్, గ్రామం ఒక యూనిట్గా తీసుకొని ఎక్కడ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో జరగల డెవలప్మెంట్ అన్నీ మేము చేస్తాం. బైపాస్ నేను చాలాసార్లు చెప్పాను, హడావిడిగా స్టార్ట్ చేసి దాన్ని క్లోజ్ చేశారు. శిలాఫలకాలు వేసుకోవటానికి బైపాస్ ఆరు నెలల్లో పూర్తి చేసిన బైపాస్ కాల ఇప్పుడు దాన్ని ఇంకా పూర్తిగా రోడ్డు కాలేదు. అందరు అధికారులు చెప్పారు, మెడికల్ కాలేజ్ ఇరవై శాతం కాబట్టి దాన్ని శిలాఫలకం వేస్తున్నారు. ఎందుకు అని అడిగాను నేను అధికారులు, ఏం చెప్పమంటారు సార్, మా పరిస్థితి అది, మేము వద్దని చెప్పిన ఏం లేదు. అట్లనే చాలా జగనన్న కాలనీలు ఎక్కడేసిన బొంగులు అక్కడే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ చారిత్రాత్మక విజయంలో గురజాల నియోజకవర్గంలో తెలుగుదేశం శ్రేణులు, జన సైనికులు, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూడా కుటుంబంలాగా పనిచేశాయి. పనిచేసిన వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అందరినీ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అందరికి కూడా గౌరవం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మూడు నెలలు కూడా రివ్యూలు పెట్టుకొని ఎప్పటికప్పుడు డెవలప్మెంట్ ఏం జరుగుతుందో కూడా చేసుకుంటాం. గుత్తికొండ, దైద, మోర్జంపాడు, భట్రుపాలెం ఈ నాలుగుని టెంపుల్స్ అవన్నీ కూడా పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్ది కేంద్ర నిధులు కూడా తీసుకొచ్చి ఇంకో కోటప్పకొండలాగా, ఎందుకంటే ఇవన్నీ కూడా తెలుగుదేశం హయాంలోనే చేశాం, పుష్కరాల టైం ఏమి చేయలేదు. వీటన్నీ కూడా కేంద్ర నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు, టూరిజం కింద అన్నీ తీసుకొచ్చి వాటిని కూడా చేస్తాం. యూత్ పాలసీని కూడా అమలు చేస్తాం. ఎప్పటికప్పుడు రాబోయే వంద రోజులు ఒక ప్రణాళిక మేము తీసుకొని ఆ ప్రణాళికను అమలయ్యేటట్టుగా కూడా చూస్తాం. తర్వాత జర్నలిస్టుల విషయంలో కూడా గతంలో ఏమేమి పట్టాలు ఇచ్చారు, అవి ఏ స్టేజ్లో ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి నియోజకవర్గం మొత్తం కూడా దాంతో కూడా మీతో ఒక సమీక్ష జరిపి అందరూ కూడా పట్టాలు, అదేవిధంగా హౌసింగ్ కూడా వాటిని కూడా ప్లాన్ చేస్తాం. మీరు కూడా బాగా సహకరించారు. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుని మరలా మేము ప్రణాళిక ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తయారు చేస్తాం. స్పీకర్ ఎక్కడ ఉంది? దాంట్లో ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టించవాలన్న మా ప్రభుత్వ నిర్ణయాన్ని కూడా అమలు కూడా తప్పకుండా చూస్తాం. ఇవన్నీ కొద్దిగా టైం పట్టుద్ది, ఒక వన్ మంత్లో ఇవన్నీ కూడా మరలా రివ్యూ పెట్టుకొని అవన్నీ కూడా త్వరితగతిన నిధులు తీసుకొచ్చి కూడా పూర్తి చేస్తాం. మీరు కూడా వినుంటారు, అది చాలా ఆరోపణలు చేసినప్పుడు నా మీద నేను కూడా చెప్పాను, వచ్చే ఎన్నికల్లో ఇద్దరం పోటీ చేద్దాం, పోటీ చేసినప్పుడు నేను ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, మీరు ఓడిపోతే మీరు రాజకీయ సన్యాసం తీసుకోమని కూడా నేను చెప్పాను. సో దీన్ని ఆయన స్వీకరించాడు.
మాకు యరపతినేని శ్రీనివాసరావు గారే ఇక్కడ క్యాండిడేట్ ఉండాలి, వేరే క్యాండిడేట్ రాకూడదు. ఆయన ఉంటేనే మేము గెలవటం ఈజీ అవుతుంది.
రైట్.
మళ్ళీ వేరే వేరే అంటే తలకాయ నొప్పి అయింది. ఆయనే నిలబడాలి. చాలా సంతోషం, రెడీగా ఉన్నాం. అది కూడా చేద్దాం. కొంచెం ఈజీ రాజకీయాల నుంచి తప్పుకుందాం.
నువ్వు ఓడిపోయినా
నువ్వు ఓడిపోయినా నువ్వు తప్పుకో, నేను ఓడిపోయినా నేను తప్పుకుంటా రాజకీయాల నుంచి.
మహేష్ గారు.
తప్పకుండా.
Many months later.
కాసు మహేష్ రెడ్డి గారు ఆయన నా సవాల్ని స్వీకరించారు. తప్పకుండా తప్పుకుంటా అన్నాడు. ఓడిపోయినా ఆయన మీద నాకు గౌరవమే ఉంది, నాకేం అగౌరవం లేదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కుటుంబం నుంచి వచ్చాడు. ప్రతిసారి మా తాత ముఖ్యమంత్రి, మా నాన్న మంత్రి, ఇవన్నీ కూడా చెప్పుకుంటాడు. ఒక ముఖ్యమంత్రి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి మాట తప్పుతాడని నేను అనుకోవట్లే, మాట మీద నిలబడతాడు అనుకుంటున్నాను. అందుకని ఆయన మాట నిలబెట్టుకుంటే మంచిదని కూడా నా అభిప్రాయం.
మాట తప్పడని కూడా నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ నాయకుడి కాడి నుంచి వీళ్ళ వంశాల మాట తప్పని మడమ తప్పని వంశాలు కుటుంబాలు అవన్నీ కూడా. సో వీళ్ళందరూ కూడా మాట తప్పరు, మడమ తెప్పరు. అందరిలో అసలు ఈ కుటుంబం అయితే ఇంకా ముఖ్యమంత్రి కుటుంబం వీళ్ళు అసలు తప్పరు, ఇంకా ఖచ్చితంగా నిలబడతాడని నేను అనుకుంటాను. ఆ విశ్వాసం నాకు ఉంది ఆయన మీద, ఆ నమ్మకం కూడా నాకుంది. తక్కువ నిలబడాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ అందరికీ నమస్కారం. ఇప్పుడు మా మిత్రులు.